వాళ్ళకు కూడా ఒక కోవర్కింగ్ స్పేస్ లాగా ఉంటే they'll come out and do their experimentations. And Aamir లాంటి వాళ్ళకి కూడా ఒక కామన్, ఎంతమంది మనం హెల్ప్ అడుగుతాం.
అవును అవును.
సో అమీర్ మంచోడైతే ఇక్కడ హోస్ట్ చేస్తే ఇక్కడ ఉండాలి. అండ్ ఐదు వందలకు మించి ఇవ్వట్లేదు ఆ, ఎవరు, ఎందుకంటే ఇంటి నుంచి ఇంటికి భోజనం ఎవరికి ఐదు వందలకు మించి జోబులో డబ్బులు తీయడానికి అవ్వదు. Then I decided we have to have a place, to set up a place so that వీళ్ళందరికీ ఒక కామన్ ప్లాట్ఫామ్ వస్తుంది.
Yeah
నేను చూసిన ఈ ప్రపంచం వంట చేస్తూ ఇంతమందితో నేను కలిసిపోయినందుకు why can't, నేను కార్పొరేట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తా కదా, ఆర్కెల్లో మేము టీమ్ ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అంటే రిసార్ట్స్కి వెళ్ళే వాళ్ళం, రోప్ పుల్లింగ్ ఉండేది, ఇదే ఉండేది, సగం మంది వచ్చేవాళ్ళు కాదు. Why can't we create a platform for corporates to do a team engagement and team bonding?
oh right.
వంటగదిలో ఇవన్నీ ఎందుకు నేర్పించకూడదు? So we started with this vision. And culinary lounge అనేది ఇన్సెప్షన్ ఐడియా ఉన్నప్పుడు గోపి అని కలిసాం భోజనంలో. He already knows Feast.
Okay.
అరే ఇంత మంచి ఇది ఐడియా ఉంది, ఓ పని చేయి, నేను సపోర్ట్ చేస్తా, నా ఇల్లే ఉంది, ఇది తీసుకొని ఇక్కడ పెట్టుకో, then do అంటే మేము ఈ ఇంటిని మీరు చూస్తే ఇది ఇల్లులాగే ఉంటుంది, బట్ ఒక commercial space.
రైట్.
So we didn't destroy or do anything. కొన్ని కొన్ని చిన్న మార్పులు చేసి ఆ వామ్త్ ఉండాలి, ఆ టిపికల్ కమర్షియల్ ప్లేస్ లాగా రాకూడదు, ఇల్లులాగే అనిపించాలి కానీ ఇల్లు కాదు, ప్రొఫెషనల్ ఎంగేజ్మెంట్ ఉండాలి.
Right.
That is how we have design the culinary lounge.